అంటే ఇప్పుడు మొత్తం ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ సినిమాలు ఎలాగ ఉన్నాయో మ్యూజిక్ కూడా అలాగే ఉంటుంది నాట్ అప్ టు ది మార్క్ అనే విపరీతంగా వైడ్ స్ప్రెడ్ క్రిటిసిజం ఉందండి నాకు కరెక్ట్ అంటే బట్ కాలాన్ని బట్టి ఎవరిని మనం బ్లేమ్ చేయలేం ఇప్పుడు మ్యూజిక్ డేటర్స్ని బ్లేమ్ చేయలేం డైరెక్టర్ బ్లేమ్ చేయాలి ఎవరికి అనుకున్నట్టు వాడు విజువల్స్ అది విజువల్ బట్టి మ్యూజిక్ వస్తుంది దాన్ని బట్టి వెళ్ళిపోతుంటాయి కొత్తగా సౌండ్ కావాలి కొత్త సౌండ్ చేయాలంటే మ్యూజిక్ ఎక్కడికి ఇచ్చేయగలం ఏదో పిచ్చి పిచ్చిగా చేస్తే కొత్తగా అనిపిస్తుంది వడ్డీలకి సితార తోటి సితారని సితార్లో వాడకుండా సితార్ని గిటార్లో వాడేవనుకో అది కొత్త సౌండ్ ఫ్లూట్ నిక్సెస్ఫుల్ గా వాడేవనుకో అది కొత్త సౌండ్ కొత్త సౌండ్ అలాగా ఇప్పుడు ఇప్పుడున్న సాఫ్ట్వేర్స్ లో టూ మెనీ ప్రాసెసింగ్స్ వచ్చేసి ఎన్ని రకాలుగా ప్రాసెస్ చేయొచ్చు అది కొత్త సౌండ్ ఇస్తుంది అంతేలేండి సో ఇలాగా ట్రెండ్స్ కీప్ ఆన్ మారుతూ వెళ్తూనే ఉంటుంది ఇప్పుడు మీరు చిరంజీవి గారికి చేశారు బాలకృష్ణ గారికి చేశారు వెంకటేష్ గారి సినిమాలు నాగార్జున గారి సినిమాలు మీరు హీరో లేదు రాజశేఖర్ సుమను సుమను బాబు బాబు గారు వీళ్ళు వాళ్ళని లేదు అందరికి చేశారు ఇప్పుడు వాళ్ళకి హీరోలు మళ్ళీ అలా రన్ అవుతున్నారు వాళ్ళకి వేరే మ్యూజిక్ డైరెక్టర్లు వచ్చేస్తున్నారు వాళ్ళకి మీ అంటే ఒక అనుభవజ్ఞుడిగా గనక మీరు విని ఒకసారి ఎప్పుడైనా ఐదు నిమిషాలు కూర్చొని ఆలోచించుకుంటున్నప్పుడు ఈ హీరోలకి ఇప్పుడున్న సంగీత దర్శకుల ద్వారా సరైన న్యాయం జరుగుతుందని మీకు అనిపిస్తుంది సార్ ఇప్పుడు ప్రమాణం జరుగుతుందిగా ప్రతిపాటు చక్రీ చేశాడు బాలకృష్ణ గారికి చక్రీ చాలా అప్పట్లో అంత ప్రత్యేక చేయలేదు ఆయన బాలకృష్ణ చేసి సూపర్ హిట్ ఇచ్చాడు ఆయన అలాగా తమను దేవి శ్రీప్రసాద్ వీళ్ళంతా అప్కమింగ్ కంపోజర్స్ ఆల్మోస్ట్ మా దృష్టికి ఎటువంటి సూపర్ హిట్ ఇచ్చారు హిట్స్ ఇచ్చారుగా ఇదంతా ఎక్కడ ఆగదమ్మా పీరియడ్ అది మా ఎర్ర మా ఎర మేము కొట్టినంత సూపర్ హిట్లు అయితే అలా ఇప్పుడు వీళ్ళు వచ్చి వాళ్ళ ఎర వాళ్ళు కొట్టినంతా సూపర్ హిట్ అవుతుందిగా కరెక్ట్ అంటే మీరు కంప్లీట్ గా మీరు ఇందాక కనెక్ట్ గా డబ్బులు ఇచ్చిన వర్క్ ఉంటే చాలా అదే డబ్బు కింద ఫీల్ అయిన మనిషి గారు కానీ మీరు కానీ తెలుసు నాకు పర్సనల్ గా తెలుసు సో మీరు ఎవరిని ఎప్పుడు డిమాండ్ చేయలేదు కమెంట్ చేయలేదు ఇద్దరు స్లేవ్స్ లాగా పనిచేసేవారు నాకు తెలుసు స్వర స్లేవ్స్ చేశారు అలా కానీ అంటే మీరు హయ్యెస్ట్ పాయింట్ ఆఫ్ సాటిస్ఫాక్షన్ మీ కెరీర్ లో పొందారు సార్ కానీ ఎక్కడైనా ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఒక అసంతృప్తిగా మిగిలిపోయిన పాయింట్ కానీ ఇది మనం ఫుల్ఫిల్ చేయలేకపోయాము అని అంటే మీది మీ ఇంటర్వ్యూ ఉన్న ఒక యంగెస్ట్ మ్యూజిక్ డైరెక్టర్ ఎవరైనా దాని నుంచి ఒక లెసన్ ఒక క్లూ అందేది ఏదైనా చెప్పగలరా మీరు ఒక అసంతృప్తి ఎందుకలా జరిగింది మనం ఎందుకు దాన్ని ఫుల్ఫిల్ చేయలేకపోయాము అది ఎవరికి తప్పదు అది ఎవరికి తప్పదు అంటే ఒక ఒక్కొక్కరికి ఒక సీజన్ అది ఇప్పుడు నా ఎరా ఉన్నంత వరకు ఇప్పుడు నేను రాజు ఇద్దరు కలిసి టెన్ ఇయర్స్ చేసాం టెన్ ఇయర్స్ సక్సెస్ఫుల్ చూసింది మేము ఒక సిక్స్ ఇయర్స్ సక్సెస్ఫుల్ ఎరా చూసి ఇయర్స్ పీక్స్ చూసాం ఆ తర్వాత ఎప్పుడైతే నేను రాజు విడిపోయిన తర్వాత నైన్టీ ఫైవ్ నుండి టూ థౌసండ్ ట్వెల్వ్ వరకు నేను అసలు ఎక్కడ ఒక వన్ పర్సెంట్ కూడా అంటే మైనస్ ఎక్కడ చూడలే అంటే తక్కువ చూడలేదు నేను పీక్స్ చూసాను యాజ్ అ కోటి అర్థం దాని కృషి అనుకోండి నా టైము నా అదృష్టం అనుకోండి ఏదో అనుకోండి కానీ ఎప్పుడైతే నేను కృషికే మెయిన్ గా నా మెయిన్ థింగ్ మొదటి దానికే దానికి కృషి అది ఎంత చేస్తే అంత ఎస్పెషల్ మ్యూజిక్ లో అంటే మీకంటూ వెనక్కి తిరిగి చూసుకుంటే ఏ రకమైన అసంతృప్తులు లేవు కంప్లీట్లీ ఒక కంప్లీట్లీయాలి ఇప్పుడు ఇళ్ళ చేశాడు సింఫనీ చేయాలంటే అది చాలా ఒక పెద్ద దానికి అది ఒక మొత్తం జీవితాన్ని అంకితం చేయాల్సిందే అంకితం కంప్లీట్ అంకితం అది చిన్నతనం నుండి చదవాలి ఆయన కంప్లీట్గా తాజా గారు ఎవరిని బాగా స్టడీ చేసేది పాపం ఆయన అది అదే ధ్యాస ఎక్కడుండి వచ్చాడు వీధుల నుండి వచ్చాడు ఎక్కడో గ్రామ గ్రామం నుండి వచ్చాడు వీధుల్లో ఆర్మలోట్టు వాయించుకుంటూ బతికినోడు ఆయన అటువంటి వాడు సింఫనీకి వెళ్ళి అతను సింఫనీ కంపోజ్ చేసి వాయింపించేది అది ఎంత గ్రేట్ భారతదేశానికే కాదు సంగీత ఫెటర్నిటీ గొప్ప పేరు ఇండియన్ ఎవరు సాధించారు రెహమాన్ వెళ్ళే ఆస్కార్ అవార్డు తీసుకున్నాడు కానీ సింఫనీ అనే చేసేది ఎవరు చేయలేదు బాంబేలో లక్ష్మీకాంత్ పేరల్ ఉన్నారు కదా ఈస్ ఆల్మోస్ట్ ఆల్ ఎలిజిబుల్ ఫార్ సింఫనీ కంపోజింగ్ ఒక వనరాజ్ బాటియా బాంబేలో ఒక జెర్రీ గోల్డ్ స్మిత్ లాగా అనమాట ఆయన దే ఆర్ వెరీ గుడ్ కంపోజర్స్ జ్ఞానస్తు బట్ దే దే డి వెంట్ ఫర్ సింఫనీ సింఫనీ ఎవరు వెళ్ళలేకపోయారు సింఫనీ ఎందుకంటే మీరు డబ్బులు ఇస్తే వాంచే మ్యూజిషియన్స్ ఎవరు ఉంటారు అక్కడ సింఫనీకి ఓకే మీరు రాచిన నోటికేషన్ ని ఒక పది మంది పది పన్నెండు మంది మొత్తం దాన్ని చూసి ఏంటంటే థిరిటికల్గా ఉంది దీని రేంజెస్ ఎలాగ ఉన్నాయి సర్టిఫై చేస్తున్నా కానీ ఆర్కెస్ట్రా ఫస్ట్ వాయించరు దాన్ని మరి ఇక నువ్వు చెప్పిస్తాను పది లక్షలు ఇస్తాను రా కోటి రూపాయలు ఇస్తాను అయితే రూపాయలు కొట్టేద్దాం దొబ్బనే దొబ్బదా కదా అటువంటి ప్లేస్లో ఎప్పటి నుండి స్టడీ చేస్తున్నాడు దాదాపు ఒక యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలుగా సింఫనీని అంటే స్కూల్ వెస్టర్న్ నొటేషన్ నొటేషన్ ఆర్గనైజేషన్ అరేంజ్మెంట్స్ అన్ని స్టడీ చేస్తున్నాడు ఎప్పటి నుండు ఆయన గోల్ ఏంటి మనసులో నేను సింఫనీ రాయాలని గోల్ అలాగా సింఫనీ రాశాడు అది ఎంతవరకు సక్సెస్ ఏందో నాకు తెలియదు అది వదిలేద్దు కానీ తోరకు వెళ్ళాడు రీచ్ లండన్ ఫిల్ ఆరోనికి ఆర్కెస్ట్రా వాయించిందంటే సరే వాళ్ళు ఏది వాయించినా సింఫనీ వాయిస్తారు వాళ్ళు మాబోలు ఇలా ఏదైనా పాటలు వాంచరుగా సింఫనీ వాయించారు కానీ ఒకే ఆ రోజు ఆడియన్స్ కూడా ఏంటంటే నాకేమనిపించింది అంటే యూరోపియన్స్ ఎవరు లేరు మొత్తం తమిళియన్సే ఉన్నారు సింఫనీ రాయల్ ఫిల్ వాయిస్తూ ఉంటే రాయల్ మంచి ఆడిటోరియం అది ఆల్బర్ట్ హాల్ ఆల్బర్ట్ హాల్ లండన్ వేరేదో మంచిగా అడక్లే ఓకే చేశారు ఒక్క యూరోపియన్ కదా ఎంజాయ్ చేయాలి బట్ వాళ్ళకి కొత్త సింఫనీస్ వాళ్ళు వినరు నో డౌట్ ఎట్ ఆల్ బట్ ఇది ఒక అచీవ్మెంట్ ఇలా ఈ సింఫనీని విని ఒక వైరల్ అయ్యేంత విషయం కాదు అది ఐ కెన్ సే బ్లంట్లీ నేను ఎన్నో సింఫనీస్ విన్నాను ఆ సింఫనీ ఎక్స్ప్రెషన్ ఆ లైఫ్ ఆ ఇదే వేర్ దీంట్లో ట్రై చేశాడు కానీ ఎక్కడో ఉన్నవే ఉన్నాయి మొదటి బితవన్ను వాళ్ళు చేసిన ఎక్కడో తగులుతాయి డెఫినెట్ గా చెప్పని అంటే తగులుతుంది ఇప్పుడు చాలా అదే కొన్ని ప్లేసెస్ చాలా బాగున్నాయి కొన్ని ప్లేసెస్ ఫ్రేజింగ్స్ కదా బాగున్నాయి ఉన్నా కూడా దానికి కాదు కదా ఒక సింఫనీ అంటే బితోగుని మొదటప్పుడు ఈ ఎక్కడికైనా ఉపేరాస్లో మీరు స్విట్జర్లాండ్ అడిచారు జెనేవా లండన్ కానీ యూరోప్లో ఎక్కడ చూసినా సింఫనీ అండ్ ఉపేరా మ్యూజిక్ అక్కడ డి రాక్ మ్యూజిక్ అసలు అసలు ఎలౌ చేయరు అక్కడ ఓ ఏ అదంతా కరోనా కొడుకులు అదే బాధకుంటుంటారు సైడ్ లో బట్ సింఫనీ అనేది ఒపెరా అనేది చాలా లైవ్లీగా ఉంటుంది ఆ అరేంజ్మెంట్స్ కానీ సౌండింగ్ కానీ ఎంత బాగా ఎంజాయ్ చేస్తారండి అసలు మ్యూజిక్ ని హెల్తీగా ఉంటారు ఆ మ్యూజిక్ ఎంజాయ్ చేస్తే సో నాట్ ఫుల్లీ హ్యాపీ విత్ నాకైతే అంతగా అనిపించలేదు అంటే చాలా భిన్నం కాబట్టి కానీ అటెంప్ట్మెంట్ గ్రేట్ ఎవరు రాయలేదు ఎంతవరకు సింఫుని రాసి శింఫిని ఆర్కెస్ట్రా వాయింపించలేదండి ఎవరు భారతదేశంలో అది గ్రేట్ కదా అది ఒక్కటే అంతే అదే చెప్పురా అది గ్రేట్ ఇల్లే రాజా ఆయన అనుకున్నది సాధించాడుగా ఇంతకు ముందు కూడా హౌ టు నేమ్ ఇట్ అయ్యి మామూలు ఆల్బమ్స్ మామూలు ఆల్బమ్ చేశాడు ఆయన సింఫనీ కాదు సింఫనీ కాదు ఇది ప్యూర్ అవుట్ అండ్ అవుట్ సింఫనీ సింఫనీ అమ్మో సామాన్య విషయం కాదు న్యూ ఎనదర్ వరల్డ్ కదండి ఆ రేంజ్ కి ఇంకా మ్యూజిక్ లో ఇట్స్ అల్టిమేట్ గోల్ అన్నమాట అనమాట గత ఎవరిస్ట్ మీద ఉన్నట్టే సింఫనీ రాసినట్టు ఇంకా వేరే మ్యూజిక్ చేయలేడు ఇంకా అతను అంతేనా ఇంకా సినిమా మేబీ ఆయన ఆయనలో ఆ టాలెంట్ ఉంటుంది మహా బోర్డు అయినా మేబీ ఉండొచ్చు కానీ మన సింఫనీ చేసిన తర్వాత ఇంకా దాని మీదే తిరుగుతుంటుంది ఇంకా ఇంకా పైన ఎక్కడికి వెళ్దాం పైకి వెళ్దాం ఆ ట్రాక్ వేరు అంతే అవునండి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. अमेरिका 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 लो चुने वाले की विश्वसनीय मैंने पेर मन सौरिया कंसलटेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कॉन्टैक्ट सौरिया कंसल्टेंसी कॉन्टैक्ट एट नाइन